నగర ప్రజలకు శుద్ధి చేసిన తాగునీటిని ఇంటింటికి నగరపాలక సరఫరా చేస్తున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. బుధవారం స్థానిక గోదావరి గట్టున ఉన్న హెడ్ వాటర్ వర్క్స్ను ఆయన కూటమి నాయకులు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రే శ్రీనివాసరావు, నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, అదేవిధంగా జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జి అత్తి సత్యనారాయణ, అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి నగరపాలక సంస్థ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరపాలక ప్రజలు కూడా తాగునీటి సరఫరా విషయంలో ఎటువంటి సమస్యలు తలెత్తుతున్నామైనా వాటిని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. పుష్కరాల రేవు వద్ద ఉన్న హెడ్ వాటర్స్ వర్క్ వద్ద గోదావరి జలాలను తీసుకొని ప్యూరిఫై చేసి నగరపాలక సంస్థ నగర ప్రజలకు శుద్ధి చేసి తాగునీటిని అందిస్తున్నామని, నగర ప్రజలకు తాగునీటి సరఫరా చేసే అంశంలో పైప్ లైన్ల మరమ్మతులు వంటి ఎటువంటి లోపాలు ఉన్నా ముందుగానే ప్రజలకు తెలియచేయాలని ఆ విధంగా హెడ్ వాటర్స్ వర్క్ డిపార్ట్మెంట్కు శాసనసభ్యులు సూచించారు. ఇక ఎన్డీఏ కూటమి ప్రజా ఆరోగ్య పట్ల శ్రద్ధ వహిస్తున్నామని, ఆరోగ్యవంతమైన రాజమహేంద్రవరానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని అన్నారు.
ఊర్లో వచ్చిన ఊర్లో
గణేష్ గారు
అక్కడ విజిట్ ఎంత ఇంకొద్దు, ఈ టైం విజిట్ వెళ్ళాలా?
ఇది మరీ బాగుంది.
తీసుకోండి బాబు, తీసుకోండి బాబు. ఎక్కువ సబ్జెక్ట్ వచ్చేసి అంత సబ్జెక్ట్ కూడా మంచిది కాదు. టూ మచ్ ఆఫ్ నాలెడ్జ్ కూడా మంచిది కాదు. ఇది ఇప్పుడు ఎస్సీ గారు చేశారు, చెప్పారు, అది ఫైల్ రెడీ చేసేమన్నాను. లెగసీ వేస్ట్ అంటే ఏదో
ఉండండి, అలా రండి సార్. ఆగండి, వెళ్ళిపోకండి ఆయన. ప్రసాద్ గారు కొంచెం వెనక్కి రండి సార్.
సార్ బప్పి వద్దా?
బప్పి అక్కలు, బప్పి అక్కలు.
ఎస్సీ గారు కొంచెం
మా ప్రసాదానికి కెమెరా వస్తుంది.
వాటర్ వాటర్
గోదావరి.
ఒకసారి ఆయన
దత్తు గారు మెడలో ఇచ్చి శివతాండవం చేయించేస్తారు.
ఆయనకి చాలా ఇష్టం.
ఇలా పట్టుకోండి. ఏంటి గట్టిగా ఉండాలే, చెక్ చేస్తాను క్వాలిటీ. ఇది గోదావరి నుంచి వచ్చే నీరు. కార్పొరేషన్లో హెడ్ వాటర్ వర్క్స్లో మొత్తం ప్రాసెసింగ్ అంతా అయిన తర్వాత ఇది కార్పొరేషన్ వారు సరఫరా చేసే నీరు. దీని ప్రాసెసింగ్ చాలా స్టేజెస్ ఉంటాయి. ఈ స్టేజెస్ అన్నిటిలో కూడా డిపార్ట్మెంట్ వారు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకి ఇచ్చే త్రాగునీరులో ఎక్కడ కూడా అలసత్వం లేకుండా అన్ని కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈరోజు ఎన్డీఏ కూటమిగా బీజేపీ, జనసేన, టీడీపీ మీ ఇక్కడ రావడం గల కారణం ఒకటి, జరుగుతున్న ప్రక్రియ కరెక్ట్గా జరుగుతుందా లేదా అన్నది తెలుసుకోవడం. రెండవది, ఎక్కడికక్కడ బ్రేక్ డౌన్స్ అవుతా ఉన్నాయి, పైప్ లైన్స్ బ్రేక్ డౌన్స్ అవుతా ఉన్నప్పుడు ప్రజలకి ఆ వాటర్ సరఫరా అన్నది ఒక రోజు రెండు రోజులు ఆగుతుందన్న అంశం వాళ్ళకి తెలియక ప్రజలందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు. పడ్డ తర్వాత ప్రజలు అక్కడ ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులకి తెలియచేయడం, మేము అధికారుల్ని సంప్రదించి ఏంటని తెలుసుకొని వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ఈ పరిస్థితి రాకూడదు. వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వారు ఇలాంటి ఒక సమస్య ఉన్నప్పుడు వారికి తెలుస్తుంది, ఈ సమస్య ఉంది, 2 రోజులు నీటి సరఫరా ఇబ్బంది ఉంది, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏదైతే చెత్త పెరిగిపోతుందో రా వాటర్ పిక్కింగ్ పాయింట్స్లోని చెత్త అంతా కూడా అక్కడ రావడం వల్ల అదంతా కూడా పరిశుభ్రం చేసుకునేసరికి 2 రోజులు రెండు పూటలు ఇచ్చేది ఒక పూటకి నీరు అవే కార్యక్రమం ఉంటుంది. ఇది సాంప్రదాయంగా వచ్చే కార్యక్రమమే. అలాగే బ్రేక్ డౌన్ అయినప్పుడు కూడా సమస్య ఇదేని తెలుస్తుంది. తెలిసినప్పుడు తక్షణమే ఎన్డీఏ కూటమి నాయకులకి ఎమ్మెల్యే ఆఫీస్కి తెలియచేస్తే మేము ప్రజలను అప్రమత్తం చేసి ప్రత్యామ్నాయంగా వాటర్ కార్లు ఇవన్నీ పెట్టి ప్రజలు ఇబ్బందులు పడకుండా చూసుకుందాం. ఎన్డీఏ కూటమి ప్రజారోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తా ఉన్నాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరానికి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. మంచినీటి సరఫరా ప్రజలు ఎక్కడికి కూడా ఇబ్బందులు కలగకుండా 2 పూట్ల ఇచ్చే కార్యక్రమానికి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. ఆ కార్యక్రమంలోనే అధికారులు అందరి యొక్క సహకారం కావాలి, అలసత్వం వ్యవహరించవద్దు. ఎన్డీఏ కూటమికి ఏ చెడ్డ పేరు వచ్చినా ఉపేక్షించే పరిస్థితులు ఎక్కడా కూడా ఉండవనేది కూడా అధికారులకు తెలియచేసి వారి యొక్క సహకారం కోరడం జరిగింది. వారు కూడా ఏదైతే ఉన్నాయో చిన్న చిన్న సమస్యలు తెలియచేశారు. ఒకవేళ ఇక్కడే పరిష్కారం అయితే సరే, లేదంటే కమిషనర్ గారి దృష్టిలో కూడా ఉంచి ఏదైనా చేయవలసి వస్తే కార్యక్రమం చేస్తామని ప్రజలకి మరలా చెప్తా ఉన్నాం. ఎక్కడికక్కడ నీటి సరఫరాలో ఎన్డీఏ కూటమి నాయకత్వం జాగ్రత్తలు వహిస్తా ఉన్నాం. కానీ ఇది వర్షాకాలం కాబట్టి, వరద నీరు వచ్చింది కాబట్టి వచ్చే నీరుని ఎంత ప్రాసెసింగ్ అయినా కాచిన నీరుని తాగడానికి అందరూ కూడా అవకాశం మేరకు ప్రయత్నం చేయండి అని కూడా తెలియజేసుకుంటూ, అలాగే రేపు పెన్షన్ పెన్షన్ని ఈ రోజే సొమ్మునంతా కూడా ఎక్కడికక్కడ అకౌంట్లో జమేస్తా ఉన్నారు. రేపు ఉదయం 5వ గంట నుంచి ఎన్డీఏ కూటమి నాయకులు మొన్న ఎలాగైతే క్రిందటి నెల ఇచ్చున్నామో రేపటి రోజున కూడా ఉదయం 5వ గంట నుంచే ఇంటింటికి వెళ్ళి పెన్షన్స్ ఇచ్చి రేపు ఒక్కటి రోజులోనే వీలును బట్టి 100% కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం రేపు చేయబోతున్నాం. ఎక్కడికక్కడ ఎన్డీఏ కూటమి నాయకులు, ఆ వార్డులో ఉన్న నాయకులందరూ కలిసికట్టుగా అధికారుల సహకారంతో ఇంటింటికి వెళ్ళి ఉదయం 5వ గంట నుంచే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం రేపు చేయబోతా ఉన్నాం. ప్రజల్ని కోరుతా ఉన్నాం, మీకు గతంలోని పెన్షన్స్ సగం అమౌంట్ పడేది, సగం మందికి వచ్చేది, 2-3 రోజుల తర్వాత సెక్రటరియట్కి వెళ్ళేవారు, డబ్బులు ఇంకా మా అకౌంట్లో పడలా ఇస్తున్నాం, ఇది మీకు వచ్చే సమాధానం. కానీ ఇప్పుడు ఆర్థికపరమైన సమస్యలున్నా చివరాఖరికి బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలోని రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఉన్నా పెన్షన్ ఇచ్చిన మాటకు అనుగుణంగా ఎక్కడ కూడా జాప్యం చేయకుండా రేపటి రోజునే పెన్షన్ అందరికీ లబ్ధిదారులకు ఇస్తా ఉన్నాం పెంచిన అమౌంట్తో. అలాగే ఆగస్టు 15వ తారీఖున ఏదైతే పేదవాడి ఆకలి తీర్చి అన్న క్యాంటీన్ ఏదైతే ఉందో 3 పూటల నాణ్యమైన భోజనం అతి తక్కువ ధర 5 రూపాయలకే ఇచ్చే కార్యక్రమం గతంలో ఏదైతే ఆనాడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు చేస్తున్నామో, వీరి 5 సంవత్సరాలు అవినీతి జరిగిందని చెప్పి అన్న క్యాంటీన్ అన్ని మూసివేసేశారు. ఆగస్టు 15 రాజమండ్రి సిటీలోని 3 సెంటర్స్ కూడా ఓపెన్ చేయబోతా ఉన్నాం. నిన్ననే గౌరవ కమిషనర్ గారు, ఎస్సీ గారు, మేము అందరం కూడా వెళ్ళాం. అక్కడ అన్ని కూడా కార్యక్రమాలు, మరమ్మతులు అన్ని కూడా చేశాం. వెండర్స్ ని ఫైనల్ చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఆగస్టు 15వ తారీఖున 3 సెంటర్స్ ఓపెన్ చేయడంతో పాటు అదనంగా ఇంకొక 2 సెంటర్స్ ఫేజ్ 2లో కూడా ఓపెన్ చేయమని గౌరవ మంత్రి నారాయణ గారు కూడా నిన్ననే నేనే ఫోన్ చేసి ఆయన అభ్యర్థించాను. ఫేజ్ 2లో ఇంకొక 2 సెంటర్స్ కూడా మీకు శాంక్షన్ చేస్తానని గౌరవ మంత్రి గారు కూడా హామీ ఇచ్చున్నారు. ఈ 5 సెంటర్స్ తో రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి సిటీ ఒక్కలే కాదు, రూరల్ నుంచి వస్తా ఉన్నారు, రాజనగర్ నుంచి వస్తున్నారు, అనపర్తి నుంచి వస్తా ఉన్నారు, కొవ్వూరు నుంచి వస్తున్నారు. వాళ్ళ వ్యాపార అవసరాలు కానీ లేకపోతే వైద్య అవసరాలు కానీ ఇంకే అవసరంకైనా సిటీకి వచ్చినప్పుడు ఒకటి మహిళలు అయితే దగ్గరలోని ఉచిత బస్సులో వస్తారు, నాణ్యమైన భోజనం 5 రూపాయలకే కడుపు నిండా తింటారు, సురక్షితంగా ఏ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఒక భయానికి లేకుండా ఊరికి గమ్యానికి సురక్షితంగా చేర్చే కార్యక్రమం ఎన్డీఏ కూటమి దగ్గరలోనే తీసుకుంటున్నామని హామీ ఇస్తా ఉన్నాం.
సార్, గతంలో ఈ పైప్ లైన్ లీకేజ్ అయ్యి చాలా మంది చనిపోయిన పరిస్థితి ఉంది. అక్కడ గడుగుతూ అధికారులు కోట్ల రూపాయలు వెచ్చించి పైప్ లైన్ చేసినప్పుడు ఇప్పటికీ మురుగునీరు దాంట్లో కలుస్తుంది. అధికారులు నిర్లక్ష్యం ఉన్నప్పటికీ కూడా చాలా మంది ఇప్పటికి కూడా ఆ పైప్ లైన్ సెట్ చేయలేదు. దీని మీద మీరు ఏమైనా ఎంక్వైరీ చేస్తారు?
ఇప్పుడు ఇది బ్రిటిష్ నాటి పైప్ లైన్.
దానికి ఒక లైఫ్ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత వేర్ అండ్ టేర్ అవుతుంది. ఎప్పటికప్పుడు ఈ పాత పైప్ లైన్ తీసి కొత్త పైప్ లైన్ వేసే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. ఉన్న వ్యవస్థ బట్టి మనం ఒక కార్యక్రమం చేయగలుగుతా ఉన్నాం. కానీ నగరం పెరుగుతూ ఉంది, విస్తీర్ణ పెరుగుతూ ఉంది, మన సప్లై జోన్స్ పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి కంపల్సరీగా ఉన్న మ్యాన్ పవర్ తోటి అంతా సూపర్విజన్ అన్నది అది సాధ్యం కాని కార్యక్రమమే. తప్పిదాలు జరిగినాయి, అది పునరావృతం కాకుండా చేయాల్సిన కార్యక్రమం ఇప్పుడైతే చేస్తా ఉన్నాం, సరి చేసుకుంటున్నాం, కొత్త పైప్ లైన్స్ వేసుకుంటా ఉన్నాం. ప్రజల యొక్క ఆరోగ్యానికి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా చేయాలన్నది ఎన్డీఏ కూటమి ఆలోచన. అధికారులతో సమీక్షించాం, ఎక్కడెక్కడ కొత్త పైప్ లైన్స్ వేయాలో. మొన్నే లాలా చెరువు